Welcome back to Karthik Bio Academy YouTube channel. ఏపీలో ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ఈ వీడియో అయితే చేస్తున్నాను. 1 or 2 డేస్లో వీడియో ముందుకు వచ్చి అన్ని విషయాలు చెప్తాను. అంటే ఇంపార్టెంట్ బిట్స్ ఇవ్వటమా లేదా అన్ని విషయాలు కూడా మీకు డిస్కస్ చేస్తాను. ప్రస్తుతానికి మనకి ఏపీడిఎస్సిలో school assistant biology వారికి కావచ్చు, టీజీటీలు, పీజీటీలు ఎవరి కోసం అయినా, అంటే ఆల్రెడీ వీళ్ళందరి కోసం ఆల్రెడీ గతంలో వీడియోలు అన్నీ చేశాను. చాలామంది ఇప్పుడు వీడియో చేయమని అడుగుతున్నారు. ఆల్రెడీ వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. ప్రస్తుతానికి మనకి మీ దగ్గర మొబైల్ ఉంటే గూగుల్ ప్లే స్టోర్లో ఇలాగ కార్తీక్ బయో అకాడమీ అనేటువంటి యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మనకి యాక్చువల్గా అయితే అన్ని కోర్సెస్ దీంట్లో ఉంటాయి, ఒకసారి చూడండి. ప్రస్తుతానికి అందరికీ ఉపయోగపడే విధంగా అటు టీజీటీలు, పీజీటీలు, స్కూల్ అసిస్టెంట్ అందరికీ ఉపయోగపడే విధంగా ఇక్కడ మనకి ఫ్రీ స్టడీ మెటీరియల్ ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ ఫ్రీ స్టడీ మెటీరియల్ ఆప్షన్లో రీసెంట్గా ఆర్సి శర్మ బుక్ అంటే మనకి మెథడ్కి ఉపయోగపడే విధంగా biology methodology కావచ్చు, సైన్స్ మెథడాలజీ కావచ్చు, ఏ మెథడాలజీకైనా బయాలజీ పర్పస్లో మనకి ఆర్సి శర్మ బుక్ ఎక్కడ అవైలబుల్ లేదు కాబట్టి ఫస్ట్ 90 పేజెస్ ఇక్కడ ఆర్సి శర్మ బుక్ పీడిఎఫ్లో చేశాను. తర్వాత మీకు కావాల్సినటువంటి మెటీరియల్ మొత్తం ఇక్కడ ఉంటుంది. Botany material Telugu medium, second year, first year botany, zoology అన్నీ కూడా దీంట్లో ఉంటాయి. కాబట్టి ఈ ఫ్రీ స్టడీ మెటీరియల్లో ఉన్నటువంటి ప్రతి ఇన్ఫర్మేషన్ అయితే మెటీరియల్ చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది. ఓకే, తర్వాత మనకి 1 or 2 డేస్లో వీడియో ముందుకు వస్తాను. డైలీ ప్రతి ఒక్కరికి అంటే స్కూల్ అసిస్టెంట్ వారికి కావచ్చు, పీజీటీలకి, టీజీటీలకి ఉపయోగపడే విధంగా కంటెంటు, అదేవిధంగా మెథడు నాకు ఉన్నటువంటి టైంలోనే కొన్ని ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ తయారు చేసి ఇదే యాప్లో అప్లోడ్ చేస్తుంటాను. మీరు ఎప్పుడూ కూడా కార్తీక్ బయో అకాడమీ యాప్ని మీరు ఫ్రీ స్టడీ మెటీరియల్ సెకండ్ ఆప్షన్లో ఇక్కడ చూసుకుంటే మనకి అన్నీ కూడా అర్థమవుతాయి, దీంట్లో అన్నీ ఉంటాయి. కాబట్టి అందరికీ ఉపయోగపడే విధంగా డైలీ కొన్ని బిట్స్ కానీ కొన్ని కాన్సెప్ట్స్ కానీ ఇలాగే ఫ్రీ స్టడీ మెటీరియల్ ఆప్షన్లో అప్లోడ్ చేస్తుంటాను, మీకు ఉపయోగపడతాయి. కాబట్టి డిఎస్సి నోటిఫికేషన్ వచ్చింది, మరి ఎలా చదవాలి, మరి టైం ఎంత ఇస్తారు, అన్ని వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ 1 or 2 డేస్లో మీ ముందు రావడానికి ప్రయత్నం చేస్తాను ఖచ్చితంగా. కాబట్టి ఈలోపు టైం వేస్ట్ చేయకుండా నేను గతం నుంచి చెప్తున్నాను, నోటిఫికేషన్ వచ్చే టయానికి రివిజన్లో ఉండాలని చెప్పాను. మరి ఎంతమంది సిద్ధమవుతున్నారో మరి రెడీ చేసుకోండి. ఇక్కడ 1 or 2 డేస్లో నాకు టైం ఉన్నప్పుడు వీలైతే కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ ఇంకా సెర్చ్ చేసి ఈ యాప్లో అప్లోడ్ చేస్తుంటాను. కాబట్టి ఈ యాప్లోనే మీకు ఇంకా ఫ్రీ స్టడీ మెటీరియల్తో పాటు కొన్ని కోర్సెస్ అయితే చాలా తక్కువ అమౌంట్ పెట్టేశాను. ఇక్కడ చాలా కోర్సెస్ ఉన్నాయి. ఈ కోర్సెస్ అన్నీ కూడా స్కూల్ అసిస్టెంట్ వారికి, English medium, Telugu medium, PhD అందరికీ ఉపయోగపడుతుంది. ఒకసారి ఈ కోర్సెస్ అన్ని చూసుకొని బై చేసుకోండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది.